అమ్మో,
ఆ పిల్లని తీసుకొని వచ్చి వచ్చింది నందు, నాకేం తెలుసు నందు వాళ్ళు ఇట్లా చేస్తారని.
అంటే నేను ఒక అంటే నేను ఇంట్లో ఉండకపోతే ఇక నీ ఇష్టం ఉన్నట్టు ఇక నువ్వు ఇష్టం ఉన్నట్టు చేస్తావా?
ఆడుతున్నావు
ఏ పో జరుగులే, రోజు రోజుకి అన్ని పిచ్చి పిచ్చి పనులు బాగా చేస్తున్నావు నువ్వు.
అట్లా దొబ్బుతున్నావు, సస్తి అయింది.
ఏం చేస్తావు ఇక? వాళ్ళు చెప్పు పట్టుకొని వస్తారు, కొట్టించుకో మంచిగా.
ప్లీజ్ రా, ఏదో ఒకటి నాకు
ఏ పో బావా, నువ్వు రోజు రోజుకి నాకు తలకాయ వస్తా నీతోటి. నిన్ను చెప్పుతోటి కొడతా చెప్తాను నిజంగా.
పరిస్థితి.
అరే ఎటైనా దెంకోబోని వాళ్ళని, నీకు అవసరమా వాళ్ళతోటి?
ఇప్పుడు పోలీస్ అరే
నీకు
మా ఫ్రెండ్ గాడికి ఫోన్ చేసి నేను ఫోన్ మాట్లాడతా, నన్ను ఎందుకు అట్లా ఇరికిస్తున్నావురా, మీరేదో మీరు సంతోషంగా ఉండకుండా మధ్యలో నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేసి నా జీవితం నాశనం చేసిరని చెప్పేసి నేను ఇష్టం వచ్చినట్టు చెప్తా. మీకు డబ్బులు పెట్టింది పోయింది, నేను తాగిపించింది తినిపించింది పోయింది, లాస్ట్ నన్ను ఇరికిస్తారా పోలీసు వాళ్ళ దగ్గర అని చెప్పేసి చెప్తాను. నందిని రియాక్షన్ ఎలా ఉంటుందో నెక్స్ట్ లెవెల్ ఉండాలి, వీడియో కూడా మంచిగా రావాలనుకుంటున్నా. దానికంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. మనం కొంచెం దగ్గర దగ్గర ఉంటే వన్ ల్యాక్ దగ్గరకు వచ్చేస్తాం. ఇప్పుడు దగ్గర దగ్గర సెవెంటీ ఫైవ్ కే ఉన్నారు. సో మీరు ఎంత తొందరగా సబ్స్క్రైబ్ చేస్తే మనం ఇంకో వన్ మంత్లో వన్ ల్యాక్ అయితే కొట్టబోతున్నాం, వన్ ల్యాక్ ఫ్యామిలీ వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం.
నీ బొందరా, నీ బొంద.
ఫోన్ చేస్తా మా ఫ్రెండ్ ఫ్రెండ్ వానికి ఫోన్ చేసి మాట్లాడతా. అరే కాదు మామ, నువ్వు ఏ అమ్మ ఏం మంచిగా ఉన్నావురా నువ్వు, నువ్వు ఆ పిల్లని తీసుకొని పోయి నువ్వు అంతా మామ నీ దగ్గర తీసుకురా, నీ అంతవరకు రాదు, ఎవ్వరు నీ నీ నెంబర్ కూడా పోదు పోలీసుల దగ్గరికి, ఏ సార్ దగ్గర పోదు, నువ్వు టెన్షన్ తీసుకో మామ, నువ్వు ప్రశాంతంగా కూల్గా ఉండమని చెప్పినావు. ఆడ నాకు ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి. ఇప్పుడు ఇంట్లో తెలిస్తే ఏమని సమాధానం చెప్పాలి నేను? ఇప్పుడు నీ పాటి నువ్వు అంతా ఎంజాయ్ చేసుకొని నువ్వు ఏడన్నా పోయి హ్యాపీగా ఉంటున్నావు, ఇప్పుడు నన్ను మధ్యలో నన్ను ఇరికిచ్చి దింగినావు. చెప్పు నువ్వు, ఏ ఇంట్లో తెలిస్తే ఏమని సమాధానం చెప్పాలి నేను?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యా.
ఎవరితోటి మాట్లాడుతున్నావు?
అదే మామ ఇప్పుడు నేను మాట్లాడతావు ఏదో ఒకటి, మాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఏమని చెప్పాలి చెప్పు
ఎవరితోటి మాట్లాడుతున్నావు?
మామ. నేను మళ్ళీ చేస్తావు, నువ్వు అంత పెంట పెంట పెట్టినావారా, ఎవరు లంచ్ అవడగా నీకు ఎంత చెప్పినా సిగ్గులేదురా నీకు.
పొద్దుటి నుంచి చూస్తున్నా నీకు,
భగవంతుడా.
అరే అంత ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి ఒప్పించి చేసుకోరా అని చెప్పిన, అప్పటికి చెప్పిన, అనవసరం నన్ను మధ్యలో ఇరక దింగినావు, ఇరికిచ్చి దింగినావుగా మొత్తానికైతే. ఏంది
పొద్దుటి నుండి చూస్తానా, వంద ఫోన్లు వస్తాను. ఏంది నువ్వు నైట్ ఎందుకు లేట్గా వచ్చినావు? నైట్ ఎందుకు లేట్గా వచ్చినావు చెప్పు.
నందు, అసలు ఏమైందంటే నైట్ నేను మా ఫ్రెండ్స్ తోటి బయటికి జస్ట్ ఏదో ఒక పని మీద బయటికి పోయినాం. ఆడ పోతే పెద్ద పంచాయతీ అయిపోయింది.
పని మీద? ఏం పని మీద పోయినావు? పంచాయతీ ఏంటిది?
నాకేమో భయం అవుతుంది, ఎట్లా చెప్పాలో ఏమో. ఆడు లంచుడు వాడు ఎందుకు ఇది కాదు నందు. ఇప్పుడు వా- వా- మా ఫ్రెండ్ వాడు వాళ్ళ లవర్ ఇద్దరు ఇష్టపడ్డారు. ఎప్పటి నుంచో లవ్ ఉన్నది, ఇక నడుస్తుంది వాళ్ళ లవ్ ట్రాక్ అంతా నడుస్తుంది. లాస్ట్ వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు, వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోవట్లేరని చెప్పేసి నాకు ఒక ఫోన్ చేసి మాట్లాడితే ఇది ఇది పరిస్థితి, ఒకసారి నువ్వు దామామ కలు, నాకు ఒకసారి మాట్లాడేసిపోతే సరే పోయినా.
సరే పోయినావు.
ఉం? నువ్వు కూడా నిన్న మొన్న లేకున్నావు.
అవును లేదు, నేను
అమ్మ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినావు.
వెళ్ళినా.
ఆడు వద్దురా ఇదంతా నాకు సెట్ అవ్వదు అని చెప్తూనే ఉన్నా వానికి. ఇప్పుడు నాకు
ఏమైంది, ఏం చేసినావు?
అంటే నేను వాళ్ళిద్దరికి దగ్గరుండి నేను పెళ్లి చేపించి వచ్చిన. ఇప్పుడు వాళ్ళు లేచిపోయారు.
వామ్మో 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 వామ్మో.
అరే వాళ్ళు ఆ పిల్లని తీసుకొని వచ్చి వచ్చింది నందు, నాకేం తెలుసు నందు వాళ్ళు ఇట్లా చేస్తారని.
అంటే నేను ఒక అంటే నేను ఇంట్లో ఉండకపోతే ఇక నీ ఇష్టం ఉన్నట్టు ఇక నువ్వు ఇష్టం ఉన్నట్టు చేస్తావా?
నందు నేను అనుకున్నానా ఇట్లాంటివి అవుతుందని? నేను ఏమైనా అనుకున్నానా? నేను ఏమైనా ఎక్స్పెక్ట్ చేసినానా? వాళ్ళు ఇప్పుడు వాడు పోయి పోయి వాడు ఇక నెంబర్ అన్ని ట్రాక్ చేస్తే తర్వాత నా నెంబర్ లాస్ట్ కాల్ నాకే వచ్చిందని చెప్పి ఈ లంచోడు వీడు నన్ను ఇప్పుడు ఇరికిచ్చి చంపిండు. ఏం చేయాలో అర్థమైంది.
అట్లెట్లా చేస్తావు నువ్వు అసలు?
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది.
వాళ్ళ ముందు వెనక ఏం తెలియకుండా వాళ్ళకి ఎట్లా హెల్ప్ చేస్తావు నువ్వు అసలు?
నేను నేను ఏ విషయాలల్లా ఎల్
బావా ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు అసలు?
నందు నేను ఏ విషయాలల్లా అసలు తల దూర్చొద్దు అనుకొని ఉంటా, ఏదో ఒకటి పెంట వచ్చి నా మీద పడుతుంది.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఇక పోలే కదా అని చెప్పి డబ్బులు కూడా వాళ్ళకి చాలా డబ్బులు కూడా ఇచ్చిన. ఇక
వాళ్ళు ఎటైనా పోయి సత్తే ఏంది నీ అసలు ఏంది
సస్తే ఏంటంటే ఇప్పుడు దోస్తు ఇప్పుడు వాడు కళ్ళ ముందు ఏడుస్తుంటే చూడలేకపోయినా, మామ నువ్వే దా దిక్కున్నావు మామ, నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరు మామ అది ఇది అని మాట్లాడిండు.
వా
ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత సరేలేరా నేను ఏదో ఒకటి చేసి మీకు ఏదో గుళ్ళనో ఎన్నో ఇక్కడ చేసుకోరు అని చెప్పి చెప్పి నేను వచ్చేసిన.
ఎట్లరా మీరు?
ఇప్పుడు ఏదో లేదు మామ నువ్వు మొత్తం నీ నీ పేరు మీదనే ఉంది, నువ్వే దగ్గరుండి పెళ్లి చేపించినావు అని చెప్పినావు, ఇప్పుడు నువ్వు ఏదన్నా చేయి మాకు నువ్వే హెల్ప్ అని హెల్ప్ నన్ను మధ్యలో ఇరికిచ్చి దెంగి ఇప్పుడు హెల్ప్ అని చెప్తే నా బతికేంది?
ఏంది బొక్కల హెల్ప్?
అయ్యా అమ్మా నువ్వు మాట్లాడే మాటలు.
నీ ముక్కు ముఖం తెలియని వాళ్ళందరికీ దగ్గర చేస్తావు.
ఇప్పుడు ఫ్రెండ్ నాకు ఆ మాత్రం హెల్ప్ చేయకపోతే మనకు ఇంకా అర్థం ఏముంటుంది? నేను అసలే హెల్పింగ్ నేచర్లో ఫస్ట్ ఉంటా నేను,
నీ ఫ్రెండ్ గాడు లేపుకోపోతే ఏంది, ఎటైనా పోయి దెంగపోతే ఏంది?
అర్థమైందా? అరే మాటలు మంచిగా నందు ఏదైనా ఉంటే సొల్యూషన్ మాట్లాడదాం. ఇప్పుడు పోలీసు అరే
అరే ఎటైనా దెంకపోని వాళ్ళని నీకు అవసరమా వాళ్ళతో? నీకు
వాళ్ళు లేచిపోయారు, వాళ్ళు లేచిపోయారు.
అవసరమా? అయితే ఏంది మరి?
అయితే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్ ఒకటే ఫోన్లు కొడుతుండు,
అరే వాళ్ళు ఎటైనా పోతారు, నీకు అవసరమా? నీకు అవసరమా నీకు?
వానికి చెప్తూనే ఉన్నా. ఇప్పుడు ఫోన్ చేస్తేనేమో ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు పోలీసు పట్టుకొని వస్తారు మన ఇంటికి, వాళ్ళకి ఏం సమాధానం ఇస్తావు చెప్పు?
ఇప్పుడు ఫోన్ వాడు ఇప్పుడు ఫోన్ ఫోన్ చేస్తుంటే ఫోన్ లేపుతలేడు. ఇందాక మాట్లాడిండు, ఇప్పుడు ఫోన్ చేస్తుంటే ఫోన్ లేపుతలేడు.
కాదు బావా, ఇప్పుడు వాళ్ళకి మనం ఏం సమాధానం ఇస్తాం?
ఏమైనా సమాధానం ఇస్తావు
వాడేమో హాయిగా పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిండు, ఇప్పుడు నిన్ను మధ్యలో ఇరికిచ్చేసిండు కదా,
నందు? ఇగో నేను చెప్తూనే ఉన్నా ఇవన్నీ ముసుగులో గుద్దులాటలు వద్దురా అని చెప్తూనే ఉన్నా, అయినా వినిపించుకోకుండా లేదు మామ నువ్వే నా దిక్కు, నువ్వే నా దేవుడు అది ఇది అని మాట్లాడిండు.
అయిపోయింది పోయిగా.
పరువు మొత్తం గంగలా కలిపేసినావు.
ఏ ఏ గంగలా కలిసింది పరువు? పరువు దేని గురించి పరువు? మన పరువు పోయిందా ఇది? వాళ్ళు ఏదో వాళ్ళు లేచిపోయి వాళ్ళు పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటున్నారు, మనకే మనకేం పరువు పోతుంది?
అయితే వాళ్ళు చేసుకోరా మరి మధ్యలో నువ్వెందుకు?
నేను పెద్ద మనిషి, నేను నేను పెద్ద పెద్ద మనిషి లేక పీకుడు కాని లేకపోయి ఆడ పోయి ఇరుక్కున్నా ఇప్పుడు.
నువ్వు పెద్ద మనిషివా? అరే ఇంట్లో ప్రాబ్లమ్సే ఘోరంగా ఉన్నాయంటే మళ్ళీ అన్ని పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటుంటావు నువ్వు.
మళ్ళీ అది సరిపోగా వాళ్ళకి ఖర్చులకు లేక ఇరవై వేలు కూడా ఇచ్చిన, ఇప్పుడు ఆ పైసలు కూడా ఇయ్యను అంటుండు వాడు.
మళ్ళీ సింపుల్గా చెప్తున్నావు. ఏంది ఇరవై వేలు ఇచ్చినావా?
నందు నాకేమన్నా తెలుసా నందు, వాడు ఇస్తా అన్నాడు నందు. వానికి ఇక్కడ నుంచో వాళ్ళకి ఆడ ఎక్కడో అప్పు అప్పిచ్చిండంట వాళ్ళు. మామ ఒక ఐదు రోజుల్లో నీకు కొడతా అన్నాడు, ఐదు రోజులు కాస్త ఆరు రోజులు అయింది. ఇప్పుడు
వాని దగ్గర చిల్లి గవ్వ పైసలు కూడా లేనిది ఎందుకు చేసుకున్నాడు చెప్పు? అవసరమా?
వాడన్నీ నా మీద నూకుతుండు. ఇప్పుడు నీ మీద భరోసాతోటి నేను పెళ్లి చేసుకున్నామా, నువ్వు ఇట్లా మధ్యలో హ్యాండ్ ఇచ్చినావు అనుకో బాగుండదు అన్నట్టు, నువ్వు డబ్బులు ఇస్తే నేను ఇప్పుడు బయటికి వెళ్తా, లేదంటే ఇద్దరం చస్తామని చెప్తారు. ఇంకేం చేయాలి చెప్పు? వాళ్ళ బాధ చూడలేక
ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న మన ఇంటి ముందు చెప్పు పట్టుకొని వస్తారు, కొట్టించుకుంటావా మరి నువ్వు? చెప్పుతోటి చెప్పు.
ఎందుకు ఈ లంచోడు వీడు అన్నీ అడ్రస్ ఇచ్చేసిండు. ఏం చేయాలని మా జీవితం నందు అయింది ఏదో అయిపోయింది, నేను కావాలని చేయలే, ఏదో ఒకటి
ఏంది బావా అయిందేందో అయిందంటే సింపుల్గా చెప్పేస్తున్నావు నువ్వు.
హెల్ప్ చేయి నందు. నాకు నాకు
ఏం హెల్ప్ చేయాలో చెప్పు? అన్ని పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ ఉంటావు.
ఏ సిచ్యువేషన్ ఈ సిచ్యువేషన్లో ఎలా బయటపడాలి నేను అన్నది ఒక హెల్ప్ చేయి
వాడు ఎటు సత్తే ఏంది, ఎటు పోతే ఏంది, మన మనకు అవసరమా?
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా.
నాకు. నాకు అవస
బయటలోనే ఇంట్లో చేస్తాను నువ్వంతా.
నేను అదే చెప్పాను, నాకు ఇట్లాంటి లంకేశాలు నాకు చెప్పకరా, ఈ పనికిరాని మాటలు ఇవన్నీ, ఇవో ఇవన్నీ పిచ్చి పిచ్చి చేయకని చెప్తూనే ఉన్నా.
కాదు ఇప్పుడు ఈ అంత పిచ్చి పిచ్చి ఏంది అంత మీ మా మామయ్య వాళ్ళకి తెలిస్తే ఏంది పరిస్థితి? వాళ్ళకి ఏం చెప్పాలి?
భయం అవుతుంది అమ్మ జీవితం ఛీ.
జిందగీ
ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు మరి? నే ఈ వాళ్ళు ఒకటే ఫోన్లో చేస్తారు. ఆ కానిస్టేబుల్ వాడు కూడా ఫోన్,
కాదు నువ్వు నాకు ఒక్క మాట అన్నా చెప్పినావా?
ఆ కానిస్టేబుల్ సార్ కూడా ఫోన్ చేస్తుండు, నీ నెంబరే ఉందయ్యా నువ్వు పిఎస్కి రా అని చెప్పి అంటుండు. నాకేమో ఏమ్మా ఎక్కడ లేని తలకాయ నొప్పి.
అసలు మన ఫ్యామిలీలో ఎప్పుడన్నా పిఎస్ ముఖం చూసినామా బావా? ఇప్పుడు పిఎస్కి వెళ్తావా నువ్వు?
నేను పోతే అంట వాళ్ళు దొరుకుతారంట ఇప్పుడు.
వామ్మో వామ్మో,
బా ఎక్కడ లేని టెన్షన్ అంతా నా మీదకి వస్తుంది. అరే చెప్తూనే ఉన్నా నందు, నేను వాడికి చెప్తూనే ఉన్నా, నన్ను నన్ను ఇట్లా నా జీవితం నాశనం చేస్తాడని నేను ఏమైనా అనుకున్నానా?
అసలు నిన్ను దేనితోటి కొట్టాలో అర్థమవుతలేదు.
దేనితోటి కొడతావు? అయిందంతా అయిపోయిన తర్వాత దేనితోటి కొడతావు? సరే వాళ్ళు ఏమైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఏదో ఒకటి షెడ్యూల్ చేద్దామని నువ్వైతే టెన్షన్ తీసుకోకు.
వాళ్ళకే పైసలు ఇచ్చి వాళ్ళకి ఇరవై వేలు ఇచ్చి మళ్ళీ నువ్వే మధ్యలో ఇరికినావు.
ఇట్లా అయితే నేను ఏమైనా అనుకుంటానా నందు? ఎందుకు ఇట్లా నన్ను తిడుతున్నావు నందు?
నీకు తెలియదా? నీకు తెలియదా ఏమవుతుందో నీకు తెలియదా?
నువ్వు నాకు సపోర్ట్ చేయాలి. నువ్వు ఎంతసేపు నన్ను తిట్ట.
దేనికి సపోర్ట్? నేను పది రోజులు మా ఇంటికి పోయినా ఒక్క ఫోన్ అన్నా చేసినాక ఏమన్నా అడిగినావా?
అవును పోయినావు, రోజు రోజు నీతో ఫోన్ మాట్లాడతా కదా, తిన్నావా, ఎలా ఉన్నావు, పాప ఎలా ఉంది అడుగుతూనే ఉన్నా.
అడిగినావా మరి ఇట్లా ఉన్నది నందిని తిన్నావా అని కామనే కానీ ఇట్లా ప్రాబ్లం ఉంది మరి ఏం చేయాలి అని ఒక్క మాట అడిగినావా నువ్వు?
అంటే ఇప్పుడు దోస్తు కదా అని చెప్పి నేను
అంటే నీ ఫ్రెండ్ కోసం ఏమన్నా చేస్తావా నువ్వు?
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
ఇప్పుడు ఫ్రెండ్ ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి కదా. ఇప్పుడు ప్రాబ్లంలో ఉన్నప్పుడు మనం అది కూడా చూసుకోకపోతే దానికి ఒక వాల్యూ ఏముంటుంది చెప్పు?
అదే అదే అదే
ఫ్రెండ్కి ఇచ్చే వాల్యూ ఏమి ఇస్తున్నా నేను మరి?
నిన్ను ఇరికిచ్చిపోయిండు కదా మరి ఇప్పుడు
ఏం చేయాలి, నాకైతే టెన్షన్ అవుతుంది అమ్మా. ఎక్కడ పంచాయతీ అన్నీ నా మీదకే వస్తున్నాయి. చెప్పు ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, అది ఏం చేయాలో అది చెప్పు నాకు, ఏదో ఒక సజెషన్ ఇవ్వు.
ఏం చేస్తావు ఇక? వాళ్ళు చెప్పు పట్టుకొని వస్తారు, కొట్టించుకో మంచిగా.
నన్ను ఎందుకు కొడతారు? నన్ను నేను నేనేం తప్పు చేసినా చెప్పు?
కొట్టారా మరి? కొట్టారా? దగ్గరుండి వాళ్ళకి పెళ్లి చేయించి నువ్వేమైనా పెద్ద మనిషివా?
నేనేమన్నా కర్త కర్మ క్రియ ప్రక్రియ సక్రియ అన్నీ నేను అయింది ఇప్పుడు
వామ్మో, ఎవ్వరు లేకుండా ఎట్లా చేయించినావు? ఇంత ధైర్యం ఎట్లా వచ్చింది నీకు అసలు?
ధైర్యం దీనికి నేను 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 చేపియలేదే, నేను జస్ట్ ఆడ నిలబడి ఉన్నా.
ఇంకా మళ్ళీ వాళ్ళకి డబ్బులట ఇరవై వేలు డబ్బులు ఇచ్చి దగ్గరుండి వాళ్ళకి తాళి కట్టించి వచ్చిండు సారు, పెద్ద సారు వచ్చిండు.
నందు నందు
ఇక
ఎవడు పెద్ద సారు ఏం మాట్లాడుతున్నావు?
ఏ పో జరుగులే, రోజు రోజుకి అన్ని పిచ్చి పిచ్చి పనులు బాగా చేస్తున్నావు నువ్వు.
అట్లా దొబ్బుతున్నావు, సస్య అయింది. ఏమైనా చేతులు కానీ ఏమైనా దెబ్బలు తగిలితే ఏంది, చేయి ఇరిగితే ఏంది?
ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళకు ఏం సమాధానం ఇవ్వాలి, ఏం చెప్పాలి, ఏంది నీ కథ ఏందంతా?
చుట్టుపక్కల చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అడుగుతారా ఏంది ఏం జరిగింది ఇట్లా?
ఇప్పుడు వాళ్ళు మన ఇంటి మీదకి వస్తే వాళ్ళకి తెలియదా? చూడరా వాళ్ళు?
నందు ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలే, ప్లీజ్ రా ఏదో ఒకటి నాకు.
ఏ పో బావా, రోజు రోజుకి నాకు తలకాయ వస్తా నీతోటి.
వాడిప్పుడు రూమ్కి పైసలు కావాలి, ఒక ఐదు వేలు ఉంటే కొట్టు మామ, నువ్వు నువ్వు ఇచ్చిన పైసలన్నీ ఖర్చులు అయిపోయినాయి, ఇప్పుడు బియ్యంకి ఖర్చులకి కూరగాయలకి ఏం లేవు అంటుండు.
మళ్ళా రూమ్కి ఇస్తావా?
మన పరిస్థితి వాని పరిస్థితి
నిన్ను చెప్పుతోటి కొడతా చెప్తాను నిజంగా.
ఎందుకు కొడతావు నందు? ఇప్పుడు ఫ్రెండ్ ఆపదలో ఉన్నప్పుడు ఏం చేస్తాం చెప్పు? మా నూనె నూనె ప్యాకెట్లకి నీ వాళ్ళ పైసలు లేవు అని చెప్తుండు, వాడు ఫోన్ చేస్తుండు, ఏం చేద్దాం చెప్పు?
వేస్ట్గా ఏం మాట్లాడుతున్నావు? నూనె ప్యాకెట్లట,
బియ్యము ఉప్పు లేదంటే ఉప్పు కారం లేనిది వాడు ఎట్లా బతుకుతాడు మరి? ఫ్రెండ్ అన్నప్పుడు పూర్తిగా హెల్ప్ చేయాలి, లేదంటే పోయి చావాలి అలాంటప్పుడు.
మస్తు మాట్లాడతా నేను, మోస్ట్ లూజ్ మనిషిని నేను.
నువ్వు ఇంకా వాని గురించి ఆలోచిస్తానవా?
నందు వాడు నా బెస్ట్ ఫ్రెండ్ నందు, వాడు వాడు నా గుండె వాడు, అందుకే ఇక ఏదో హెల్ప్ చేసేసినాం అయిపోయింది. కానీ వాడు లంజోడు, వాడు ఇరికిచ్చి సావదెంగిండు వానికి.
ఏమో బావా నువ్వు ఇక నీ ఇష్టం.
ఇగో అంతా బాగానే ఉంది, కాలిస్ట్లో చూస్తేనే మొత్తం నాదే చూపిస్తుంది అని చెప్పి వాళ్ళ పోలీసు వాళ్ళు చెప్తారు. నేను ఏం చేయాలి చెప్పు?
మరి దొరకవా? మరి దొరుకుతావు కదా ఎట్లన్నా.
కానిస్టేబుల్ అందరూ నన్ను ఇప్పుడు చింతా చిత్తా చిత్తా చేయనీకి రెడీగా ఉన్నారు.
మంచిగానే చేసుకున్నావు తీ. ఇప్పుడు అటు మామే వాళ్ళు అడిగితే వాళ్ళకేం సమాధానం ఇవ్వాలి?
అంటే ఇప్పుడు నువ్వు
నాకు ఒక్క మాట కూడా చెప్పలే నువ్వు.
ఇలా అవుతుందని ఎవరన్నా ఊహించుకుంటారా చెప్పు? నేను ఏదో ఫ్రెండ్ కదా హెల్ప్ చేద్దామని చెప్పి
ఇప్పుడు నీకేమైంది మరి ఇట్లుంటాను? లే
有人，
అవు ఆ ఫోన్ పొద్దున్న నుండి ఆ ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి, అన్ని పిచ్చి పిచ్చి చేష్టాలు చేసుకుంటుంటా బయట. పొద్దుటి నుండి చూస్తానా. ఛీ, ఏం చెప్పాలి, ఏం చెప్పాలి వీళ్ళకు?
మాట్లాడి చెప్పేసే ఇట్లా.
అవసరం లే.
సైలెంట్లో పెట్టు. అబ్బా
有人。
నాకేం ఇగో నందు, నేను కావాలని చేస్తానా? ఎందుకు నన్ను ఇంత టార్చర్ చేస్తున్నావు? నేను బతకనిస్తానా సావా? నేను చచ్చిపోవాలా?
కాదు అసలు నీ వల్ల నాకు ఘోరంగా టార్చర్ అవుతుంది ఇంట్లో అయితే, చెప్తానా.
రాత్రంతా నాకు నిద్ర నిద్ర కూడా పడతలేదు నీ టెన్షన్లకి. నువ్వు ఏడా ఏం ఈ విషయం బయట పడితే నేను ఎట్లా ఉంటాను?
నువ్వు చేసిన పనికి ఇక నిద్ర కూడా పడుతుందా నాకు? ఇక
భర్త ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న దాన్ని ఆదుకున్న వాళ్ళే భార్య. అర్థమవుతుందా?
ఏంది అడ్డమైన వాళ్ళని అందరినీ ఆదుకుంటావా మరి?
లేదు సార్, నేను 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 ఎందుకు వాళ్ళకి పెళ్లి చేపిస్తాను సార్? నాకేం అవసరం? వాళ్ళు లేచిపోయిన వాళ్ళు అంతా బాగానే ఉన్నారు. ఇప్పుడు నా నాకు నా భార్యకి ఇద్దరు మా మొగుడు పిల్లల మధ్యలో గొడవలు పెట్టేసి వెళ్ళిపోయిండు వాడు. నాకేమైనా అవసరమా చెప్పు సార్? నాకు నేను ఎందుకు వాళ్ళకి పెళ్ళి, నేను జస్ట్ వాడు ఏదో వాడు ఫోన్ చేసి ఇట్లా ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పి వాడు లాస్ట్ కాల్ నాకు ఫోన్ చేసి పోతే దానికి నన్ను పట్టుకుంటారా సార్? నాకు అర్థమైతలే. నాకు నాకు ఎంత భయం ఇట్లాంటి విషయాలలో నేను పోను, ఎక్కడ వెళ్ళను నేను. అలా అంజడు ఫస్ట్ టైం వాడు సార్ తప్పు సార్, సరే అట్లా మాట్లాడ సార్, వాడు ఆ పిల్లని తీసుకొని పోయిన విషయం తెలుసు సరే, ఆడు ఇట్లాంటివి చేయకరా మంచిది కాదు, ఏదో ఒకటి ఇంట్లో ఒప్పుకొని మాట్లా ఒప్పించి మాట్లాడి ఆ తర్వాత డెసిజన్ తీసుకో. Because of the ఏమైనా ప్రాబ్లం వస్తే so many calls no more my calls, నాకు కాల్ చేయకరా అని చెప్పిన. చాలా ప్రెషర్ అవుతున్నా sir. I'm extremely sorry. Yeah yeah that's yeah yeah that's that's my not problem sir, that is my friend is problem sir అది. Yeah, I'm educated educated person sir. What is you want you tell sir. Thank you sir. Okay, call you back later.